ఇప్పుడు మనం 2025వ సంవత్సరం నవంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశిలో మకర రాశి వారి జ్యోతిష బలం చూద్దామండి. మకర రాశి వారి జాతకం శ్రవణ నక్షత్రం, అలాగే ధనిష్ట నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం పుట్టినవారు ఘడియ, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చేసే పనిది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం చూడు జానకిరామ్, మకర రాశి వారి జాతకం ఎలా ఉంది? ప్రశ్న దశ, యోగం, బలం, తరించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, చేసే పనిది, ధన విషయంది, రుణ విషయంది, రణ విషయంది, హోదా విషయంది, గుణ విషయంది చూడు. అనుకున్న కోరిక అవుతుందా కాదా? రాష్ట్రపరంగా, జిల్లా పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ధనపరంగా, రుణపరంగా, ఇసుక పరంగా, హోదాపరంగా ఎలా ఉంది చూడు. నమ్మిన పని అవుతుందా కాదా? విదేశాన యోగ బలం, రాజకీయ రంగ యోగ బలం, వాహన యోగ బలం, వృత్తి యోగ బలం, మునా యోగ బలం, ధనయోగ బలం, లక్ష్మీకళ యోగ బలం, అలాగే అన్నపాని యోగ బలం, వ్యవసాయ రంగ విషయంది ఎలా ఉంది చూడుతి. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో శివపార్వతులు వచ్చినండి, శివుడు పార్వతి ఆది దంపతులు వచ్చిండ్రు. అలాగే మాత్రం సీతారామచంద్రుడు వచ్చిండ్రు, లక్ష్మణుడు వచ్చిండు, ఆంజనేయ స్వామి వచ్చిండు. మకర రాశి వారి జాతకంలో చూడాలంటే రాజయోగం ఉన్నదండి వారి పేరు మీద. కూర్చుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి. రాజయోగం ఉంది. వారికి వారే రాజు, వారికి వారే బంధు, వారికి వారే మంత్రి. ముఖ్యంగా మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం అనుకున్న పని సాధించేదాకా నిద్రపోరండి. కానీ మాత్రం నీటిలో మొసలి ఎలా ఉంటుందో అలాంటి స్వభావం అండి వీరి జాతక బలానికి. పట్టు ఉండడానికి మాత్రం ఉడుము పట్టు ఉంటుందండి వీరి జాతకానికి. ఉడుము కంటే మాత్రం 10 రేట్లు మాత్రం మొసలికి ఉంటుందండి. అసంటి జాతకం వీరి జాతక బలానికి. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. సంతానం అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. వీరు శుభకార్యాలు అనుకుంటారు కానీ శుభకార్యాలు సిద్ధించే అవకాశాలు ఉండవండి. కళ్యాణం కావచ్చు, పెళ్ళి కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇలాంటి సంఘటనలు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అలాగే పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు చాలా ఉంటాయి వీరి పేరు మీద. ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ ఎల్నాటి శని ప్రభావం నడుస్తుందండి వీరి జాతక బలానికి. ఈ ఎల్నాటి శని ప్రభావం మూలంగా ఏముంటుందంటే అండి, ఫస్ట్ 2.5 సంవత్సరాలు పొంగు అయింది వీరి పేరు మీద, తర్వాత 2.5 సంవత్సరాలు కొంగు అయింది, ఇప్పుడు 2.5 సంవత్సరాలు మంగయింది. పొంగు అంటే ఒకటేసారి ధనం కలిసి రావటం అండి. కానీ కుంగు అంటే 2.5 సంవత్సరాలు బాధపడ్డారండి, ఆరోగ్యంలో నష్టమై.
ఇప్పుడు మాత్రం మంగు అంటే మాత్రం అర్థం కాకపోవటం, ఏం చేయాలో ఎలా చేయాలో అనేది అర్థం కాకపోవటం. బయట ఎన్ని సమస్యలైనా వీరు తీర్చగలుగుతారు కానీ ఇంట్లో వీరి సమస్య తీర్చుకోలేరండి. ఎంత తీర్చుకోవాలనుకున్నా మాత్రం సదా కిరికిరి సాకలి మూట ఉంటుందండి. ఎన్ని బట్టలు ఉతికినా ఇంకా మిగులుతూనే ఉంటుంది. అసంటి స్వభావ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ధనిష్టా నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పగడాల మాల ధరించడం మంచిది. ఎర్రని గోవుని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకానికి ఎరుపు వస్త్రధారణ చేయటం చాలా వరకు మంచిది. అలాగే స్త్రీలు పసుపు కుంకుమార్చన పూజ చేయటం మంచిది. కులదేవతను ఆరాధన చేయటం మంచిది. అలాగే శ్రావణ నక్షత్రం వారు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం, అలాగే శనివారం శనివారం వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీలైతే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసి రావటం చాలా వరకు మంచిది. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం వారు మాత్రం ఏ దేవుళ్ళను పూజ చేసినా చాలా వరకు మంచిది. నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే రాజకీయ రంగంలో మాత్రం తిరిగి ఉండదండి వీరి పేరు మీద. కానీ రాజకీయ రంగంలో మాత్రం కొందరికి ఎల్నాటి శని ఉన్నా కూడా మాత్రం పుట్టిన ఘడియను బట్టి మంచిగా ఉంటే మాత్రం శని, ఈ రాహు ఈ రెండు గ్రహాలు ఏందంటండి, ఒకప్పుడు రాజకీయ రంగం యోగ బలంలో చూడాలంటే మాత్రం రాచరికం ఉండేది, సూర్యునికి పవర్ ఉండేది. ఇప్పుడు ప్రజాస్వామ్య దేశం కాబట్టి, ప్రపంచం కాబట్టి కొన్ని ప్రాంతాలు మాత్రం శనీశ్వరుడే అధికమవుతుండు. రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. ఎక్కడ పోయినా అన్నం పుడుతుంది, ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. దొంగల్లో పోయినా, దొరల్లో పోయినా, తక్కువలో పోయినా, ఎక్కువలో పోయినా, దేంట్లో పోయినా మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. వీరి కోటి రూపాయలు పెట్టైనా సరే మాత్రం 10 లక్షలు గెలిచే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలానికి. కానీ మకర రాశి వారి జాతకానికి ఎల్నాటి శని ప్రభావం మూలంగా మాత్రం కుటుంబంలో మాతృవర్గం సైడ్ అయినా మాత్రం దుర్వార్తలు వినే అవకాశం ఉంటుంది. పితృవర్గం సైడ్ అయినా సరే మాత్రం దుర్వార్తలు వినే అవకాశం ఉంటుంది. లేదా సంతాన అరిష్టం జరిగే అవకాశం ఉంటుంది, సంసారం అరిష్టం జరిగే అవకాశం ఉంటుంది, భార్యాభర్తల నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం కొన్ని వందల కోట్లు ఉన్నవారు కూడా మాత్రం ఆకస్మికంగా మాయమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకబలంలో చూడాలంటే మాత్రం సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, వారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఎన్నో లక్షల కోట్లు వచ్చే ఉంటాయి కానీ టైంకి మాత్రం చేతులకు మాత్రం రావండి. ఫైనాన్స్ రంగంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎల్నాటి శని ప్రభావం తొలగిపోవాలంటే వీరు మాత్రం మందపల్లి గ్రామంలో రాజమండ్రి ప్రాంతంలో మందేశ్వరాలయం దర్శనం చేయటం మంచిది. అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది. శనిశింగణాపురంలో శనీశ్వరాలయం ఉంది, అక్కడ దర్శనం చేయడం చాలా వరకు మంచిది. మహారాష్ట్ర ప్రాంతంలో, షిరిడి ప్రాంతంలో. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం నల్లని గోవుని దానం చేయటం కానీ చాలా వరకు మంచిది. అలాగే మాత్రం నలుపు వర్ణం బ్రాహ్మణుతో మాత్రం పూజ చేపించడం కూడా చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం రక్షణ రంగం వారికి కలిసి వస్తుంది, రెవెన్యూ రంగం వారికి కలిసి వస్తుంది, అలాగే మాత్రం మోటార్ ఫీల్డ్ రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆర్టీసీ రంగం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ రంగం అంటే విద్యుత్ శాఖ వారికి ఇబ్బందులు వస్తాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ఉద్యోగం చేసేవారు ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓకు సంబంధించిన వారు కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించిన వారు కావచ్చు, ఇలాంటి వారికి తప్పకుండా ఇబ్బందులు తప్పవు. ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఇందాక చెప్పినట్టు మాత్రం అది పాటించడం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం బుద్ధి బలం అధికం ఉంటుంది, కానీ తొందరపాటు చాలా ఉంటుందండి. తొందరపాటు నిర్ణయం వలన ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కానీ ఆకస్మికంగా కొన్ని శుభకార్యాలు వీరు మొదలుపెట్టే అవకాశాలు ఉంటాయి. గృహ నిర్మాణాలు కూడా మొదలుపెట్టే అవకాశాలు ఉంటాయి. కానీ టైం పడుతుందండి, కొద్దిగా టైం పడుతుంది. వీరి జాతక బలానికి 2026వ సంవత్సరంలో వీరు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఎలాంటి శని ప్రభావం ఎవ్వరు తొలగించలేరండి, తగ్గిస్తారు. కాబట్టి మాత్రం వీరు పూజలు చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములతో విరోధాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే వారు రాజీ చేసుకోవడం మంచిది. ఎక్కడ పోయినా మాట్లాడితే కొట్లాడినరు అన్నట్టు నిందలు వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జాతక బలానికి వెండి బంగారం కలిసి రాదు, వాహనం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, భూమి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యంలో మాత్రం ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి పెద్దలు ఆరోగ్యంలో శ్రద్ధ తీసుకోవడం చాలా వరకు మంచిది. మానసిక పరంగా కానీ శారీరక పరంగా కానీ ఆరోగ్యంలో చిక్కులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఇవి తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం నమ్ముకున్న దేవునికి మాత్రం ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయండి. మకర రాశి వారికి శుభం భూయాత్.